హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు మన వీడియో వచ్చేసి నేను కేటరింగ్ స్టైల్లో ఆలూ ఫ్రై అయితే చేస్తున్నానండి. సూపర్గా ఉంటుంది ఇదైతే మాత్రం. నేను దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆలూ కేటరింగ్ స్టైల్ ఆలూ ఫ్రై అండి. ఇంక మనం వీడియో అయితే స్టార్ట్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను దీనికోసం ఇక్కడ హాఫ్ కేజీ ఆలు అయితే తీసుకున్నా. ఈ ఆలూని ఫస్ట్ మనం నీట్గా పొట్టు తీసిన తర్వాత క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. ఈ రకంగా ముందు పొట్టు తీసుకోవాలి. ఈ ఫ్రై మాత్రం అచ్చం మనకు పెళ్లి భోజనాల్లో పెట్టే క్యాటరింగ్ స్టైల్లో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇది రెండు రోజులు మూడు రోజుల వరకు మనకు నిల్వ కూడా ఉంటుంది. అంటే మనం ఎటన్నా క్యారీ చేయాలన్నా సరే, ఏదైనా ఊర్లకి వెళ్ళాలన్నా కానీ కొంచెం మనం సైడ్ డిష్గా పెట్టుకోవాలి అంటే ఇట్లా చేసి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు రెండు మూడు రోజులు మనం ప్రయాణాల్లో కూడా తీసుకెళ్ళొచ్చు. ఇట్లనే ఆలు మొత్తం పొట్టు అయితే తీసేసుకుందాము ఫస్ట్. ఓకే అండి, ఇప్పుడు మనం ఆలు అయితే కట్ చేసుకుందాం సన్నగా. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇంకెంతకన్నా చిన్నగా అవసరం లేదు, ఇంతకన్నా ఇంకా పెద్దగా కూడా వద్దు. నేను హాఫ్ కేజీ ఆలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నా. సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చండి. బాక్సుల్లో కూడా అట్లా ఈజీగా అయిపోద్ది తొందరగా, ఎక్కువ హైరాణ పడే పని లేకుండా. అన్నీ ఇలానే కట్ చేసేసుకుందాం. అయితే వేసుకుందాం.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందు ఫస్ట్ ఆలు డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఫస్ట్ నాలుగు పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇప్పుడు మిర్చి అయితే వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఆలు కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని సన్న మంట మీద నిదానంగా డీప్ ఫ్రై అయితే చేద్దాం. ఇది చేసేటప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి, కలర్ రావడానికి. కొంచెం సాల్ట్ పసుపు వేసుకుంటే మనకు ముక్క చప్పదనం ఉండదు, తర్వాత త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొద్దిగా సాల్ట్ కొద్దిగా పసుపు వేసుకున్నాం. ఇవి మంచి కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, ఇవి మనకు ఇవైతే వేగిపోయాయి చూడండి, మంచి కలర్ అయితే వచ్చినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకో వాయి అండి. నేను ఆయిల్ కొద్దిగా వేసా కాబట్టి చిన్న చిన్న వాయిలు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, వీటిని కూడా అట్లానే వేపుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయండి తీసుకున్నాం, వీటిని కూడా వేసుకున్నాం. దీనిలో కూడా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి, వీటిని కూడా తీసేసుకుందాం. మనకు ఇక ముక్కలు వేయించుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఓకే అండి, నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం అందులో వేసాం కాబట్టి కొద్దిగా సా పసుపు, కర్రీ టేస్ట్కి సరిపడా సాల్ట్. ఉల్లిపాయ ముక్కలు వేగితే చాలా త్వరగా అయిపోద్దండి. మనం ముక్కలు వేయించుకోవడం అయిపోయింది కదా, ముక్కలు వేయించుకోవడమే కొంచెం దీని ప్రాసెస్. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోతే మనకు కర్రీ అయిపోయినట్టే. టేస్ట్కి సరిపడా కారం, కొద్దిగా ధనియాల పొడి. ఇది కొంచెం వేగిన తర్వాత గరం మసాలా వేసి దించేసుకుంటే super duper aloo fry, catering style aloo fry ready. ఈరోజు క్రిస్మస్ సెలవులకు మా బాబు వచ్చాడండి ఇంటికి. మా బాబు కావాలి అని అడిగాడు ఇది, అందుకని నేను ఈరోజు చేస్తున్నా. దీనిలో గరం మసాలా ఫైనల్ కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కేటరింగ్ స్టైల్ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.